ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఒక గ్లాసు గోరువెచ్చని నీరు తాగితే చాలా మంచిది. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. అయితే కేవలం నీరు తాగడమే కాదు, తాగే నీటి ఉష్ణోగ్రత కూడా చాలా ముఖ్యం. ఆయుర్వేదం ప్రకారం ప్రతిరోజు ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగితే ఏ ఏ లాభాలు ఉన్నాయో తెలుసుకోండి. గోరువెచ్చని నీరు తాగితే మన పొట్టకు సంబంధించిన కండరాల నొప్పులు దూరం అవుతాయి. ఎందుకంటే గోరువెచ్చని నీరు వల్ల మన శరీరంలోని అన్ని భాగాలకు చేరే రక్తనాళాల్లో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. గోరువెచ్చని నీరు తాగితే శరీరంలోని టాక్సిన్ దూరమై ఉబ్బరం, కడుపు నొప్పి, అసౌకర్యం వంటి కడుపు సంబంధిత సమస్యలు దూరం అవుతాయి. గోరువెచ్చని నీరు పేగు కదలికల్ని కంట్రోల్ చేసి మలబద్ధకం సమస్యని దూరం చేస్తుంది. గోరువెచ్చని నీరు తాగితే శరీరంలోని అనవసరమైన టాక్సిన్స్ దూరం అవుతాయి. దీనివల్ల జీర్ణ వ్యవస్థకు మంచిది. మనం తిన్న ఆహారాన్ని సులభంగా జీర్ణం చేస్తుంది. మీకు మలబద్ధకం, యాసిడిటీ, దగ్గు వంటి సమస్య ఉంటే గోరువెచ్చని నీరు తాగితే ఆ సమస్యలు దూరం అవుతాయని నిపుణులు చెబుతున్నారు. ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగితే శరీర బరువు కంట్రోల్ అవుతుంది. ఆరోగ్య నిపుణులు చెబుతున్నట్లు గోరువెచ్చని నీరు మన శరీర ఉష్ణోగ్రతను పెంచుతుంది. దీంతో మెటబాలిజం కూడా పెరుగుతుంది. దీంతో మన బాడీలోని అదనపు క్యాలరీలు కరుగుతాయి. కిడ్నీలు చక్కగా పనిచేస్తాయి. గోరువెచ్చని నీరు తాగితే టాక్సిన్స్ దూరమై పేగు కదలికలు మెరుగవుతాయి. దీంతో మన చర్మం క్లీన్ అవుతుంది. వృద్ధాప్య లక్షణాలకి దూరమయ్యే టాక్సిన్స్ దూరమై చర్మం మెరుస్తుంది.